అనాది కాలం నుండి ఆచరింపబడేదాన్ని ఆచారం అంటారు. శిష్టాచారం, మూఢాచారం అని ఆచారాలు రెండు రకాలు. శిష్టాచారం అంటే శాస్త్ర పరిజ్ఞానంతో ఆచరించేది. మూఢాచారం అంటే అజ్ఞానంతో ఆచరించేది. పండితులు శిష్టాచారాన్ని, పామరులు మూఢాచారాన్ని ఆచరిస్తారు. ఏ ఆచారమైనా వేరొకరికి బాధను, మనస్తాపాన్ని కలిగించకూడదు. పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉంటే మనం దేవుని పూజకు కూర్చొనకూడదు. కొంతమంది నేను పూజ చేయకుండా పచ్చి గంగ కూడా ముట్టను అని చెప్తుంటారు. ఇది మూఢాచారం. కొందరు పూజ కోసం ఎక్కడో దూరాన ఉన్న బావి నీటిని తెస్తుంటారు. కుళాయి నీటిని వాడరు. ఇది కూడా మూఢాచారమే. ఇంకొందరు దేవునికి వెలిగించటానికి చౌకరకం అగరవత్తులు కొంటుంటారు. ఇది అనాచారం. ఒక్కొక్క మహాతల్లి దేవునికి జానెడు పూలమాల పెట్టి తాను మూరెడు పొడవున్న పూలమాల పెట్టుకుంటుంది. ఇది కూడా అనాచారమే. కొందరు పూజ చేస్తూ చుట్టుపక్కల వారికి వినిపించేటట్లు పెద్ద శబ్దంతో దండకాలు, స్తోత్రాలు చదువుతుంటారు. ఇది కూడా అనాచారమే.